ప్రజలారా, మీరు ఎప్పుడైనా నడుము నొప్పి సమస్యతో బాధపడ్డారా? మీకు తెలుసా, ఈ నడుము నొప్పి సమస్య అనేది జీవ పరిణామ క్రమంలో జరిగిన ఒక తప్పిదమని? మొదటగా ప్రాచీన మానవుడు రెండు కాళ్ళు రెండు చేతుల పైన నడిచేవాడు. అలాంటప్పుడు వెన్నుముక పైన ఎలాంటి ఒత్తిడి ఉండేది కాదు. ఎప్పుడైతే మానవుడు రెండు కాళ్ల పైన నడుస్తూ రెండు చేతులు వేరే పనులకు ఉపయోగించాడో, అప్పుడు ఈ నడుము పైన ఒత్తిడి పడడం మొదలైంది. ఈ తప్పిదాన్ని సరిచేయడానికి జీవ పరిణామ క్రమంలో జరిగిన మార్పులు: ఒకటి, లంబార్ లార్డోసిస్. నడుము భాగంలో వెన్నుముక కాస్త వంగి ఉండడం ద్వారా ఒత్తిడి అనేది హిప్పు బోన్ పైనకి వెళ్తుంది. రెండు, హిప్ మజిల్స్ స్ట్రాంగ్ గా చేయడం. తద్వారా హిప్పు పైన ఒత్తిడి పెరిగి నడుము పైన ఒత్తిడి తగ్గుతుంది. ఈ రెండు మార్పులు కూడా ఈ మోడర్న్ లైఫ్ స్టైల్లో ఎక్కువసేపు కూర్చొని సాఫ్ట్వేర్ వర్క్ చేసుకోవడం ద్వారా, వ్యాయామం లేకపోవడం ద్వారా, నడుము భాగం స్ట్రేట్ అవ్వడం, ఈ హిప్పు మజిల్స్ అనేది స్ట్రాంగ్ గా లేకపోవడం వల్ల మనకు నడుము నొప్పి తరచుగా వస్తుంటుంది. ఈ రెండు సరి చేసుకుంటే ఈ నడుము నొప్పి పూర్తిగా మాయమవుతుంది..